మోహన్ వాణి శ్రోతలకు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట శ్రీమతి దేశరాజు రమాదేవి గారు పాడింది. ఓ అమాయక భక్తుని పాట. నిజమే, మనం కూడా అనుకుంటాం, శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి వారు వచ్చి మనం చేసే పదార్థాలు భుజించి వెళ్ళాలి అని. మనం ఆ వెంగమాంబ సత్రంలో బారులు తీరి నుంచుని జనం మధ్య చివరకు మన సీటు రాగానే అక్కడ కూర్చుని వేడి వేడి భోజనం చేస్తాం. కానీ ఆ స్వామి మన వద్దకు వస్తే అనుకోకుండా ఎలా ఉంటుంది ఒకసారి మీరు కూడా ఊహించుకోండి. ఒక పల్లె రైతు అమాయకమైన తన వద్దనున్న ఆవకాయ వెన్న పెడతాడట. మనం కూడా అంతేనండి, ఒక్కోసారి ఒక్కొక్కలాగా సరిపెట్టుకుంటామా? అప్పుడే అనుకోకుండా అతిథి వస్తే ఆవకాయ, పప్పు, అప్పడాలు, ఊరు మిరపకాయలు, పాపం అలా సరిపెట్టేస్తాం. వాళ్ళ ఇంట్లో ఎలా పడుకుంటారో అతిథి, కానీ మనం మనకున్న దాంట్లోనే సరిపెడతామా? ఆ రైతు అమాయకంగా తన తొడే ఆయనకు దిండు అంటాడు. మరి శబరి పళ్ళెం పె పళ్ళెంలో పళ్ళు పెట్టిందిగా అంటాడు. కుచేలుడు అటుకులు పెట్టాడుగా అని హెచ్చరిస్తాడు. ఇలా ఒక్కొక్కళ్ళని విమర్శిస్తూ ఆయన నా ఇంటికి కూడా రా అని ఆవకాయ వెన్న పెడతాను అంటాడు. పాట వినండి, ఇది మీకు చాలా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, వినిపించండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. కామెంట్ బాక్స్లో బాగుంది అని చెప్తారని ఆశిస్తున్నా.
కలియుగ దైవం, పిలిచిన పలికే దైవం వెంకటేశ్వర స్వామి. ఒక అమాయక భక్తుడు తన భాషలో స్వామిని కీర్తిస్తూ పాడిన పాట ఇది. ఈ పాట యొక్క భావం, శబరిలాగా తను పండ్లు తెచ్చి పెట్టలేనని, ఎన్నో సేవలు చేయలేనని, కుచేలుడు శ్రీకృష్ణుడికి అటుకులు పెట్టినట్లుగా తన ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలనే స్వామికి నివేదన చేస్తానని, తన ఇంటికి రమ్మని ఆ భక్తుడు స్వామిని ప్రార్థించాడు. మోహన్వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
స్వామి, ఎన్నిసార్లు నీ కొండకొచ్చానయ్యా, ఎన్నిసార్లు నీ కొండపైన నువ్వు పెట్టిన ప్రసాదం బువ్వ తిన్నానయ్యా. నువ్వు ఎన్నాళ్ళుగానో నిన్ను మా ఇంటికి రమ్మని పిలుస్తున్నానే, ఒక్కసారి నువ్వు మా ఇంటికి వచ్చి నే పెట్టే బువ్వ తినొచ్చుగా స్వామి. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తే ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తే ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, ఫలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగుదులే, గొంగట్లో కూకుంటే గొప్పేమీ తరగదులే. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పూల పరపు వేసేందుకు దొరల బిడ్డగానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికెత్తెలు లేరయ్యా. అరుగు మీద కూకుంటా తొడ మీద ఒరుగవయ్యా. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పిడిగిటన్ని అటుకులనే పొంగిపోయిన వంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించిన వంట. ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, అంతటి నా సామి నువ్వు నా ఇంటికి రావేంటి.
పిడిగిటన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట, ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే అంతటి నా సామి నువ్వు నా ఇంటికి రావేమిటి? ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి. వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తే ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే సామి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.